హెబ్రీ 11:13 నుండి 16 వరకు మనం ధ్యానించుకుందాం. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతినొందిరి. ఆఖరిగా విశ్వాసము గలవారై మృతినొందిరి. మన విశ్వాస జీవితము, మన రక్షణ జీవితము విశ్వాసముతో ఆరంభమవుతుంది. దేని యందు విశ్వాసము? యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల యందు విశ్వాసము. దాన్నే సువార్త అంటారు. యేసు ప్రభు కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడు నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్షా విధిలో ఉన్న మనల్ని యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచడం ద్వారా, యేసును రక్షకుడిగా ప్రభుగా అంగీకరించడం ద్వారా, మన పాపాలు ఒప్పుకుంట ద్వారా క్షమించి మనల్ని రక్షించాడు. మనల్ని విశ్వాసంలోనికి తీసుకొచ్చాడు. మన విశ్వాసానికి కర్త ఎవరంటే యేసు ప్రభు. యేసు ప్రభు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచిన వారంతా విశ్వాసంలోనికి వచ్చారు. రక్షణార్థమైన విశ్వాసము ఇప్పుడు పోరాటానికి కూడా మనకి అది ఉపయోగపడాలి. మంచి పోరాటం అంటే అర్థం ఏంటంటే శరీర సంబంధమైన పోరాటం కాదు. అది మన పోరాటం ప్రార్థన ద్వారా ప్రభుకి మన సమస్యలన్నీ చెప్పుకోవటం, మన నిస్సహాయ స్థితి అంతటిని తెలియజేసుకోవటం. అయితే మన స్వార్థ జీవితం కొరకు కాకుండా మన విశ్వాసాన్ని కాపాడుకునే విషయంలో దానికి విరోధంగా వచ్చే ఆటంకాలన్నింటినీ అధిగమించాలి, జయించాలంటే ప్రభు సాయం కావాలి. రెండోది, దేవుని సేవ చేయాలంటే మనకి దేవుని సహాయం కావాలి. కాబట్టి అనేక సార్లు పౌలు కూడా చెప్పాడు, నేను ఫలానా చోటకి సువార్త నిమిత్తం వెళ్ళాలనుకుంటే సాతాను నన్ను ఆటంకపరిచాడు అంటారు. యేసు ప్రభువును కూడా అనేక సార్లు శోధించి అభ్యంతరపరుస్తూ వచ్చాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు దేనికి కూడా భయపడినవాడు కాదు, లోబడినవాడు కాదు. అందుకనే పౌలు కూడా క్రీస్తును పోలి అన్ని విషయాల్లో ఆ విధంగా నడుచుకుని జయించి అన్నిటినీ, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇంటర్నల్ ప్రాబ్లమ్స్, ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా, తన సొంతంగా ఉన్న సమస్యలు కానీ, సంఘములో ఉన్న సమస్యలు కానీ ఏమున్నప్పటికీ కూడా అన్నిటినీ కూడా జయిస్తూ వచ్చాడు. ఎంతోమంది శరీరానుసారుని తాను వారిని హెచ్చరిస్తూ సరిదిద్దుతూ వచ్చాడు. సంఘాల్లో క్రమం లేని చోట క్రమాన్ని స్థాపిస్తూ వచ్చాడు. తర్వాత ఆ విధంగా ఎన్నో ఉపద్రవాలను ఎదుర్కొంటూ వచ్చాడు. ఆహారం తిండి తిప్పలు లేనివాడుగా ఉంటూ వచ్చాడు. ఇతరులకి భారంగా ఉండకుండా కొంతకాలం అకుల్లా ప్రిస్కిల్లా దగ్గర ఉన్నప్పుడు తానే వారితో పాటు డేరాలు కుట్టుకుంటూ వారి మీద ఆధారపడినవాడు కాడు. కష్టపడి ఇతరులను బలహీనలను కూడా సంరక్షించాడు, పోషించిన వాడు కూడా ఉంటూ వచ్చాడు. సో మనుషులు కూడా అబద్ధపు కొన్నిసార్లు అగబు వంటి ప్రవక్తలు కూడా పెడద్రోవ పట్టించాలని వారేదో ప్రవచనాలు చెప్పినప్పటికీ వాటికి లొంగిన వాడు కాడు. సో మన జీవితంలో కూడా సో మనం చాలా సింపుల్ మనుషులు అనుకుంటాం, కానీ మనకి దేవుడిచ్చిన విశ్వాసము, రక్షణ చాలా అమూల్యమైంది, శాశ్వతమైంది, విలువైంది, వెలకట్టలేనటువంటి. దాన్ని విశ్వాసం ద్వారా పొందే ఆ విశ్వాసాన్ని ఎంతో కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యం. అందుకనే ఇక్కడ అబ్రహాం విషయంలో కానీ, శారా విషయంలో కానీ, లేకపోతే నోవా విషయంలో కానీ, హానోకు విషయంలో కానీ, వీరందరూ పైన ఉన్న భక్తులందరినీ మనం ధ్యానించుకుంటూ వచ్చాం. వీరందరూ ఏం చేశారంటే వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనం చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందరి. విశ్వసించిన వెంటనే వాళ్ళు చనిపోయి పరలోకానికి వెళ్ళిపోలేదు. ఈ భూమి మీదే వారు నిజంగా నమ్మారు కనుక మేము ఈ లోకం మాకు పరదేశం, ఇక్కడ ఈ లోకంలో మేము పరదేశులు కాబట్టి మా యాత్ర పరలోకానికని వారు నమ్మి ఆ విధంగా మరణం వరకు కూడా వారి విశ్వాసాన్ని, వారి నిరీక్షణని కాపాడుకుంటూ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా వాటన్నిటిని జయిస్తూ దేవుని మీద ఆధారపడుతూ వారు మృతి పొందారు. ఎలాగును చెప్పుచున్న వారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరచుచున్నారు కదా. స్వదేశము అంటే దేవుని ప్రజలైన వారికి, దేవుని బిడ్డలైన వారికి స్వదేశము పరలోకము, అది శాశ్వత లోకము. కాబట్టి మహిమా దేశము, దేవుడు నిరంతరం ఉంటాడు కనుక ఆ నిత్య దేశానికి, ఆ నిత్యమైన మహిమా పట్టణానికి మనల్ని కూడా వారసులుగా చేశాడు. క్రీస్తు యేసు ద్వారానే మనకి ఈ ఆధిక్యత వచ్చింది. కనుక మనం కూడా మన పితరుల వలె మరణం వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఈ లోకంలో పరదేశులు, యాత్రికులు అని, మన యాత్ర పరలోకం కని గుర్తించాలి. మన పితరులు ఒక్కొక్కరు ఎటువంటి విశ్వాసాన్ని కాపాడుకోవటానికి ఎటువంటి ఇరుకులు, ఇబ్బందులు గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్ళి వాటిని జయించారో అవన్నీ కూడా మనం చూసుకుని నేర్చుకుని ఆ ప్రకారము వారి అడుగుజాడల్లో మనం నడుచుకోవాలి. రెండవది, పతనమైనప్పుడు కూడా కొంతమంది పతనాల ద్వారా పాఠాలు నేర్చుకున్నారు కానీ పడిపోయిన చోటనే ఉండలేదు. నీతిమంతులు 6 సార్లు పడినా తిరిగి ఏం చేస్తారంటే తిరిగి లేస్తారు. పడిన చోటే ఉండకూడదు. పిల్లలు కూడా నడక నేర్చుకునేటప్పుడు ఎన్నోసార్లు పడిపోతూ ఉంటారు, మళ్ళీ లేస్తూ ఉంటారు. అలాగే మనం కూడా కొన్నిసార్లు తొట్టిల్లు పడిపోతూ ఉంటాం. పెద్దవాళ్ళు కూడా, యవనస్తులు కూడా మామూలు నడకలో అయినప్పటికీ కూడా పడిన చోట ఎవరు ఉంటారు అన్నమాట. ఎవరు ఉంటారంటే తాగి తందనాలు ఆడేవాళ్ళు పడిపోతే లేవలేడు, ఎందుకంటే మైండ్ పనిచేయదు. అలాంటి మత్తులం కాకుండా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వారు ఏ దేశము నుండి వచ్చారో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకొని ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. ఈ భూలోకాన్ని విడిచి పరలోక దేశానికి వెళ్ళాలని కోరుతున్నారు. నా దేశం ఇండియా, నా దేశం అమెరికా, నా దేశం ఇశ్రాయేలు, వీటిలో ఇవి మన దేశాలు కాదు. మనం ప్రభుతో ఉండుటకు సిద్ధపడుతున్నాం. ప్రభు ఎంతకాలం ఉంటాడు? శాశ్వత కాలం ఉంటాడు. చూడండి, కీర్తన 41:13 వచనం, ఆఖరి వచనం చదవండి. కీర్తన 41.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక. ఆమేన్.
స్తుతింపబడునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంట?
శాశ్వత కాలము.
శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం. ఎన్ని శాశ్వత కాలాలు ఉన్నాయి ఇక్కడ? 2. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం అంటే అర్థం ఏంటంటే, భూమి మధ్యలో సృష్టింపబడింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించాడు. భూమి ఆకాశమును సృజించక ముందు ఒక శాశ్వత కాలం. ఆ శాశ్వత కాలము దానికి ఆది లేదు. అయితే అప్పుడు దేవదూతలు ఆయన్ని స్తుతిస్తూ వస్తున్నారు. అప్పటి నుండి కూడా దేవదూతల్ని సృష్టించుకున్నాడు. అవి మాత్రమే దేవుణ్ణి మొదటి శాశ్వత కాలంలో స్తుతిస్తున్నారు. తర్వాత భూమి ఆకాశమును సృజించి ఆదామవ్వలను సృష్టించి వారి ద్వారా మనల్ని లోకంలోకి తెచ్చి వారిలో మనం పాపులమైనప్పటికీ తానే తన కుమారుడిగా యేసు ప్రభుగా లోకానికి వచ్చి పాపాన్ని పరిహరించి మానవాళి పాపాన్ని విశ్వసించిన వారందరినీ కూడా రక్షించి మరణం వరకు కూడా ఈ లోకం శాశ్వతం కాదు, భూమి శాశ్వతం కాదు, ఇది మధ్యలో కొన్ని రోజులు మాత్రం ఉండేది.
అని. కానీ నమ్మిన వారిని రెండవ శాశ్వత కాలంలోకి తీసుకొస్తున్నాడు. దేని కొరకు తీసుకొస్తున్నాడు రెండవ శాశ్వత కాలంలోకి? శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు నీ నామము. ఇప్పుడు రెండవ శాశ్వత కాలంలో అటు దేవదూతలు, ఇటు రక్షణ పొందిన విశ్వాసులు, మనుషులు, వీరందరూ కూడా దేవుని స్తుతించారు. అందుకనే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో చూసినప్పుడు మొదట సెరాపులు, దూతలు ఆ దేవుని స్తుతిస్తారు. తర్వాత 24 పెద్దలు అటు ఇశ్రాయేలుకి, ఇటు పాత నిబంధన భక్తులకి, ఇటు కొత్త నిబంధన భక్తులకి గుర్తుగా ఉంటారు, సంఘానికి గుర్తుగా ఉన్నారు, ప్రతినిధులుగా ఉన్నారు. సో వీళ్ళందరూ కలిసి దేవుని శాశ్వత కాలంలో స్తుతించారు. మొదటి శాశ్వత కాలంలో కేవలం దేవదూతలు ఉన్నారు. రెండవ శాశ్వత కాలంలో కేవలం అంటే దేవదూతలు ప్లస్ రక్షణ పొందిన మనం అందరం కూడా ఆ దేవుణ్ణి శాశ్వత కాలంలో స్తుతించేవారుగా ఉంటాం. ఈ మధ్యలో భూమి ఇది పరదేశం, ఇది గతించిపోతుంది. భూమి ఆకాశం గతించిపోతుంది. నూతన భూమి నూతన ఆకాశము వస్తుంది, అది శాశ్వతంగా ఉంటుంది. దాని పేరు నూతన యెరూషలేము. అదే సీయోను పట్టణము, అదే పరలోక రాజ్యము. సో మనం అంతకుముందు కూడా దీన్ని చూసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 22వ వచనం, జస్ట్ ఊరికి మొదటి కొన్ని మాటలు చూసి గుర్తు చేసుకోండి.
ఇప్పుడైతే సీయోనను కొండకును,
ఇప్పుడైతే సీయోను అను కొండకును
జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోకపు యెరూషలేమునకును,
పట్టణమునకు, అనగా జీవం గల దేవుని పట్టణం అంటే అనగా
పరలోకపు యెరూషలేమునకును
పరలోకపు యెరూషలేము, భూలోకపు యెరూషలేము కాదు, అది చెరలో ఉంది.
వేవేల కొలది దేవదూతల యొద్దకును,
వేవేల ఉంది దేవదూతల యొద్దకు,
పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును,
జ్యేష్ఠులు మనకంటే ముందుగా వెళ్ళిన వారు
వారి మహోత్సవమునకును, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును.
దేవుని యొద్దకు, ఆత్మల యొద్దకు, యేసునొద్దకు వెళ్ళుచున్నాము. ఇదండి. కాబట్టి ఈ ఏర్పాటులో మనం ఉన్నాం కాబట్టి ఆషామాషిగా మన విశ్వాస జీవితాన్ని తీసుకోకూడదు. చాలామంది అట్లా నిర్లక్ష్యం చేస్తున్నారు, అలా ఉండకూడదు. అటువంటి వారందరి కొరకు ఇటువంటి గ్రహింపు రావాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, నేర్చుకుని సరి చేసుకుని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఏదో నమ్ముకున్నాను వెళ్ళిపోతాను అంటే కాదు, ఎప్పుడు ఊడిపోతాం మనకు తెలియదు. కాబట్టి పరీక్ష పరిశోధనలు వస్తాయి, దొల్లగొట్టే సమయం కూడా వస్తుంది. కాబట్టి నిలిచేది దాన్ని దేవుడు కోరుకుంటాడు, దొల్లగొడితే పడిపోయేదాన్ని దాన్ని తీసుకోడు దేవుడు. కాబట్టి నిలిచి ఉండాలని కోరుతున్నాడు అనమాట. ఇదే 12 అధ్యాయంలో ఉంటుంది చూడండి.
12వ అధ్యాయము 26వ వచనం.
అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపజేసెను గాని ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపచేతును అని మాట ఇచ్చి ఉన్నాడు.
కానీ
ఇంకొకసారి అను మాట చెలింపజేయబడినవి నిలకడగా ఉండు నిమిత్తము
చూసారా, చెల్లింపజేయబడినవి నిలకడగా ఉండు నిమిత్తము
అవి సృష్టింపబడినవన్నట్లు చెలింపజేయబడినవి బొత్తిగా తీసివేయబడునని అర్థమిచ్చి ఉన్నాడు.
చూసే దాని అర్థం ఏంటంటే, నేను ఎందుకు భూమిని ఆకాశాన్ని మాత్రం, భూమిని మాత్రమే కాదు కానీ ఆకాశమును కూడా కంపింపజేస్తాను.
ఆకాశము
ఎందుకంటే చెల్లింపజేయబడినవి నిలకడగా ఉండాలి, ఉండు నిమిత్తము.
చెలింపజేయబడినవి నిలకడగా ఉండు. నిలకడగా ఉండు.
ఏదైతే నిలకడగా ఉంటుందో ఆ ఊపినప్పటికీ కూడా, కంపింపజేసినప్పటికీ కూడా ఆ దాన్ని దేవుడు కోరుకుంటాడు. కాబట్టి ఈ భూమి ఆకాశంలో విషయం కాదు, కానీ ఇదంతా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి సాదృశ్య రూపంగా వాటిని చెప్తున్నాడు. మనల్ని కూడా కంపింపజేస్తాడు. ప్రతి విశ్వాసిని కూడా తాను పరీక్షిస్తాడు, ఊపి చూస్తాడు. ప్రతికూల పరిస్థితులను బట్టి మనం చలించిపోకూడదు. అందుకనే సంఘం అవసరం, దానికి మనకు ముందుండి నాయకత్వం అవసరం. అటువంటి భయంకరమైన శ్రమల్లో, శోధనలో ప్రతి విశ్వాసిని కూడా తోడుగా ఉండి, అండగా ఉండి వారిని నిలబెట్టాలి. సో అందుకని ఇవన్నీ కూడా దేవుడు మనకు చేస్తే చాలామంది ఎంత చెప్పినా గ్రహించరు. కొంతమంది గ్రహిస్తూ ఉంటారు, మంచిది. అయితే ఇటువంటి శోధనలు వచ్చినప్పుడు కూడా ప్రతి పరిస్థితిలో కూడా మనం సంఘం ద్వారా దేవుని మీద ఆధారపడి మంచి పోరాటం పోరాడాలి. దేవుడు తప్పకుండా మనల్ని విడిపిస్తాడు. మన ప్రభుకు మా అసాధ్యమైనది ఏది లేదు. ప్రభు లేకుండా మనం ఏదైనా సాధించాలంటే మనకి ఏది సాధ్యం కాదు. ఎందుకంటే సాతానుడు మనకంటే బలమైన వాడు, సాతాను కంటే బలమైన వాడు యేసు ప్రభు. కాబట్టి మనం మనకంటే బలమైన వాడిని జయించాలంటే సాతాను కంటే బలమైన యేసు ప్రభుని మనం ప్రభుగా కలిగి ఉన్నాం కనుక ప్రార్థన ద్వారా వాడిని జయించగలుగుతాం. మళ్ళీ రండి 16వ వచనానికి.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు.
వారి కొరకు ఏం సిద్ధపరిచాడండి? ఆ పట్టణం ఎటువంటిది? శాశ్వతమైనది, అది నిశ్చలమైనది. అంటే నిశ్చలమైనది అంటే చలించనిది. ఈ భూమి ఆకాశం ఏమవుతుంది? ఈ భూమి చాలామంది న్యూయార్క్ పెద్ద పెద్ద బిల్డింగ్లు, లేకపోతే సౌదీ అరేబియా ఖలీఫ్ బుర్జు ఏదో అంటారు. ఇవన్నీ ఏమవుతాయండి? ఎంత పైకి అది దాన్ని కట్టుకున్నారు ఎవరు? మొదట్లో దాన్ని కట్టారు, అది బాబేలు గోపురాన్ని కట్టారు. ఏమైంది? ఆ గోపురాన్ని కట్టిన వాళ్ళు ఆ గోపురం అవన్నీ ఉన్నాయా? ఉండవు. కాబట్టి భూ సంబంధమైన అన్నీ కూడా శిథిలం అయిపోతూ ఉంటాయి. తాత్కాలికంగా దేవుడు మనకిచ్చిన మట్టి శరీరం కూడా శిథిలం అయిపోతుంది. క్రీస్తుని అంగీకరించిన వారంతా నిశ్చలమైన పొందుతారు. ఇంక్లూడింగ్ మనకి ఇవ్వబోయే శరీరము అది నిశ్చలమైనది. అది ప్రతి దానికి తట్టుకుంటుంది. దగ్గు రాదు, జలుబు రాదు, జ్వరం రాదు, ముసలోడు అయిపోయావు అనేది కూడా ఉండదు. అటువంటి నిశ్చలమైనవి శాశ్వతమైనవి ఇస్తున్నాడు. ఇవి ఒకే పర్పస్ ఏంటంటే దేవుని సన్నిధిలో ఉండి శాశ్వత కాలంలో దేవుని స్తుతించాలి. దేవదూతలు ఏ పని చేస్తున్నారు వారికి ఇవ్వాల్సిన పని, ఇచ్చిన పని. అలాగే మనకు కూడా దేవుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇచ్చింది చేయాలి. ఇక్కడ కూడా దేవుడు ఏ పరిచర్య ఇచ్చాడో అది తప్పకుండా చేయాలి. దేవుని మీద ఆధారపడి చేయాలి. కాబట్టి మన పితరులు కూడా ఇక్కడ ఇంకా దేవుని రాజ్యం రాలేదు. ఎందుకంటే మన పితరులు మనకంటే ముందు శ్రేష్టమైన వారు వెళ్ళారు, జ్యేష్ఠులు వెళ్ళారు. బట్ వాళ్ళు ఇంకా మన కొరకు వెయిట్ చేస్తున్నారు. మనం వాళ్ళు కలిస్తేనే పరిపూర్ణం అవుతుంది. చూడండి 11వ అధ్యాయము 39-40 వచ్చింది. హెబ్రీ 11.
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను
మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము
మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము
దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన వారిని ముందుగా సిద్ధపరచెను.
ముందుగా
కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపరి.
అదే కుటుంబీకులందరూ కలిసినప్పుడే అదే సంపూర్ణ కుటుంబం. కాబట్టి అందుకనే కొంతమంది అలవాటు ఉంటుంది, వచ్చిన వారందరి కొరకు కూడా భోజనం చేసేటప్పుడు ఆఖరి పిల్లవాడు వచ్చే వరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. భర్త వచ్చే వరకు, భార్య వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. సరే, అది అంత ప్రాముఖ్యం కాదు, వేచి ఉన్నా వేచి ఉండకపోయినా అది వేరు. కానీ ఎక్కడైతే దేవుని విషయాల్లో, దైవికమైన విషయాల్లో ఖచ్చితంగా వారు మన కొరకు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఆ విధంగా వెయిటింగ్. మనం కూడా కొన్నిసార్లు లోక మర్యాద భోజనాలు చేసేటప్పుడు ముందు భోజనం చేసేసినప్పటికీ కూడా అందరూ అయిపోయే వరకు కూడా చేసిన వారు కూడా ఏం చేస్తారు, కూర్చుని ఉంటారు. ఇది ఒక సాదృశ్యమే తప్ప అలా మనం చేయాలని భూ సంబంధమైన విషయాల్లో లోక మర్యాదను పాటించవలసిన పని లేదు.
సో పాటించిన తప్పు లేదు. కాబట్టి ఒకరిని ఒకరు గౌరవించుకుంటున్నాం, అది పెద్ద తప్పు లేదు. అయితే ఇక్కడ ఏంటంటే అబ్రహాం లాంటి మహాభక్తులు కూడా మనకు ఇంకా వారు సంపూర్ణ సిద్ధిలోకి రాలేదు. కాబట్టి మనం కూడా మధ్యాకాశంలో వారు మనం కలిసినప్పుడే అప్పుడు దేవుని రాజ్యం సంపూర్ణమవుతుంది. తర్వాత 7 ఏళ్ళు బహుమానాలు పొంది 7 ఏళ్ళ తర్వాత భూమి మీదకి వచ్చి 1000 ఏళ్ళు యేసు ప్రభుతో కూడా భూమి మీద ఉంటాం. తర్వాత భూమి ఆకాశం గతించిపోతుంది, నూతన యెరూషలేము స్థిరమైన పట్టణము వస్తుంది. దాంట్లో యుగ యుగాలు మనం జీవిస్తాం. దేవుడే మనకి దేవుడుగా ఉంటాడు, మనం తన ప్రజలుగా ఉంటాము. ఆ విధంగా దేవుని వాగ్దానాలన్నీ కూడా సంపూర్ణమవుతాయి. కనుక ఈ మాటలు మనం గుర్తుపెట్టుకొని మనం ప్రార్థనలోకి వెళ్దాం. మిగిలిన వారు కూడా వీటిని మీరు నేర్పించాలి. ఒక్కొక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా నేర్పించాలి. ఇవి కేవలం బోధలు కాదు, కానీ ఇవి సూత్రాలు, ఇవి కట్టడులు, ఇవి డాక్ట్రినల్ కాబట్టి సిద్ధాంతపరమైన విషయాలు. కాబట్టి ఆ రీతిగా మనం సిద్ధపడుతూ మనం ఇతరులకు కూడా నేర్పించాలి. ప్రార్థనలోకి వెళ్దాం.